పుంగనూరు రచయితల సంఘం తిరుపతి ప్రజా కళావేదిక సారథ్యంలో ఉగాది పురస్కారాలు. ఉగాది కవి సమ్మేళనంలో విశిష్ట పురస్కారాలు. చిత్తూరు జిల్లా పుంగనూరు రచయితల సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు నాగరాజ పరాంకుశ మరియు తిరుపతి ప్రజా కళావేదిక సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు అరవ జైపాల్ సంయుక్తంగా కలిసి ఆదివారం ముందస్తు ఉగాది కవి సమ్మేళనం నిర్వహించారు. పట్టణంలోని కొత్త ఇండ్లు షిరిడి సాయి కళావేదికలో పుంగనూరు ప్రాముఖ్యతల గురించి కవులు, రచయితల కవితలతో ఉగాది కవి సమ్మేళనం జరిగింది. ముఖ్య అతిథులుగా రిటైర్డ్ డీఎస్పీ సుకుమార్ బాబు, విశ్రాంత ఉపాధ్యాయురాలు సరస్వతమ్మ, ప్రముఖ ఆర్థోపెడిక్ డాక్టర్ రెడ్డి కార్తిక్, న్యాయవాది శ్రీనివాసులు, త్రిమూర్తులు రెడ్డిల ఆధ్వర్యంలో కవులు తమ ప్రతిభా పాటవాల కవితలతో అలరించారు. అనంతరం గౌరవ అతిథులు మాట్లాడుతూ పుంగనూరు కవులు, రచయితలు తమ ప్రతిభను కనబరుస్తూ చిత్తూరు జిల్లా మరియు ఇతరత్ర రాష్ట్రాల్లోనే పుంగనూరుకు మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావడం చాలా గర్వించదగ్గ విషయమని, కనుమరుగవుతున్న తెలుగు భాషను అద్భుతమైన కవితలతో గొప్ప భాషగా చాటి చెప్పడం చాలా సంతోషించదగ్గ విషయమన్నారు. అలనాటి కాలంలో శ్రీకృష్ణదేవరాయలు కాలం వివిధ యుగాలలో రాజులు కవులను, రచయితలను పొగిడేవారని, వారికి సన్మానం, గౌరవం ఇవ్వడంతో సమాజంపై కవులు, రచయితల ప్రభావం మెండుగా ఉన్నదని కొనియాడారు. అనంతరం ముఖ్య అతిథులుగా డాక్టర్ రెడ్డి కార్తీక్, సుకుమార్ బాబు, సరస్వతమ్మ, న్యాయవాద వృత్తిలో విశిష్ట సేవలు అందించిన శ్రీనివాసులకు విశిష్ట సేవారత్న అవార్డులని అందించారు. అనంతరం కవులను ప్రముఖులు సన్మానించి జ్ఞాపికలు, ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ ఉగాది కవుల సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించిన తిరుపతి ప్రజా కళావేదిక సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు ఆరవ జయపాల్ గారిని మరియు పురసం అధ్యక్షులు నాగరాజ పరాంకుశ గారిని కవులు, రచయితలు ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో కవులు, విశ్రాంత ఉపాధ్యాయులు వెంకటపతి పార్థసారథిరావు, రామలింగప్ప, హసీనా బేగం, సతీష్ కుమార్, రాజు, తల్లా శ్రీనివాసులు, జిఆర్ మురళి, శ్రవంతి, జమున, హేమలత, రహజ్జాన్ బేగం తదితరులు పాల్గొన్నారు.
మన Vivekananda always take the position of giver, not taker. నాకేమిస్తావు అనుకుంటాను, తప్పది. నువ్వేమిస్తున్నావు సమాజానికి, సమాజానికి నీ వల్ల ఏం జరుగుతుంది అనేది ముఖ్యం కావాలి. కానీ నాకేమొస్తుంది ఎప్పుడు కూడా అలాగా లేకుండా వారు చాలా ఆ శ్రీమూర్తి వ్యవహరించే తీరు చాలా చక్కగా ఉంది. వారికి ధన్యవాదాలు. అన్నిటికంటే మానవుడు విశిష్టంగా విరాజమానంగా ఈ దేశంలో వర్ధిల్లాలంటే వైద్యో నారాయణ వారి మన దిగ్గజం ఆయన కూడా ఈరోజు వచ్చి ఎంతోమందికి వారు తమ వైద్యం ద్వారా మనిషి విరాజమానంగా వర్ధిల్లడానికి కృషి చేస్తున్న వారికి మేము సుదినం, పర్వదినం, అపూర్వమైన దినం. సాహితీ సామ్రాజ్యానికి పట్టాభిషేకం ఈరోజు జరుగుతుంది.
ఈనాటి యొక్క ఈ కార్యక్రమం ఇక్కడ చేయడం అంటే ఈ పరశురామ క్షేత్రమైన పుంగనూరు పట్టణంలో ఇలాంటి కార్యక్రమం, అద్భుతమైన కార్యక్రమం నిర్వహిస్తున్న మరి పరాంకుశం నాగరాజు, విశిష్ట వ్యక్తి పరాంకుశం నాగరాజు గారికి ఇలాంటి కార్యక్రమం ఇక్కడ పెట్టడం, ఇక్కడ మరి ఈ కార్యక్రమం పెట్టడం చాలా సంతోషం కలిగిస్తూ ఉంది. వారికి మేము శతాధిక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు అరుదుగా జరుగుతున్నాయి. అసలు పేదలకు ఊటి, పరమ సంపదల పేటి, పరమ రుసివాటి, ఆటపాటలకు మేటి, కనక చిత్తూరు వక్షస్థలాన కాసుల దండ పేరు పుంగనూరని ఒక ఆయన చెప్పడం ఇక్కడ జరిగింది. ఇంతటి గొప్ప క్షేత్రంలో ఇలాంటి కార్యక్రమాలు, సాహితీ కార్యక్రమాలకు తక్కువ స్పందన కలుగుతూ ఉంది. ఇది చాలా విచారకరం. భాష చాలా గొప్పదనం. 84 లక్షల జీవరాశుల్లో ఉత్తమోత్తముడుగా మానవుడు సృష్టించబడడానికి భాష మానవునికి ఎవరికైతే రాదో మరి ఇంకా అంతా. ఎందుకంటారంటే ఈ నరుడు తన యొక్క తనలో కలిగిన వేదికను అలంకరించిన పెద్ద సేవాపరాయణులు, అలాంటి వారు విచ్చేయడం మేము మహద్భాగ్యంగా భావిస్తున్నాం. అలాగే పక్కన శ్రీమూర్తి కూర్చున్నారు, సరస్వతి పేరు అమ్మగారికి. కొంతమందికి పేరు ఉంటుంది, యథానామ తథా గుణ. సరస్వతమ్మ గారు మూర్తి భవించిన మరి ఆమె ఇలాంటి కార్యక్రమాలకు ఎన్నింటికో ఉదారంగా దాన ధర్మాలు ఇవ్వడం కానీ, వారికి ఎవరా గొప్పవారంటే నరత్వం దుర్లభం లోకే, విద్యా తత్ర సుదుర్లభ, వివేకో దుర్లభస్థ, దాతృత్వం చ విశేషతః. ఎవరైతే దాతృత్వం వహిస్తారో, ఎవరైతే ఇచ్చేది, మన వివేకానంద always take the position of giver, not taker. నాకేమిస్తావు అనుకుంటాను, అది తప్పది. నువ్వేమిస్తున్నావు సమాజానికి, సమాజానికి నీ వల్ల ఏం జరుగుతుంది అనేది ముఖ్యం కావాలి. కానీ నాకేమొస్తుంది ఎప్పుడు కూడా అలాగా లేకుండా వారు చాలా ఆ శ్రీమూర్తి వ్యవహరించే తీరు చాలా చక్కగా ఉంది. వారికి ధన్యవాదాలు. అన్నిటికంటే మానవుడు విశిష్టంగా విరాజమానంగా ఈ దేశంలో వర్ధిల్లాలంటే వైద్యో నారాయణ హరి మన దిగ్గజం ఆయన కూడా ఈరోజు వచ్చి ఎంతో మందికి వారు తమ వైద్యం ద్వారా మనిషి విరాజమానంగా వర్ధిల్లడానికి కృషి చేస్తున్న వారికి మేము
సభా సరస్వతికి వందనం. శ్రీ విశ్వావసు ఉగాది నామ సంవత్సర ముందస్తు వేడుకలకు మనమందరం ఇక్కడ హాజరయ్యాము.
ఇవాళ మా ఉదయమే నిద్రలేసి ఆలోచిస్తూ ఉన్నాం, ఉగాది కోసం అంటున్నామని. అందరూ చెప్తారు ఉగాది అంటే కోయిల రాగాలు, వేపపూత, మామిడి పిందెలు, కొత్త చెరుకు, బెల్లం, కొత్త బెల్లంతో షడ్రుచులతో పచ్చడి చేయడం, ఇలాంటివన్నీ చెప్తుంటారు. నాకు అనిపించింది, నిజమైన ఉగాది ఉందంటారా? ఇదే నా కవిత శీర్షిక. అరుణ కిరణాలతో ఆటలాడుతూ గగన విహంగమై చేరిన నీరు చిరుగాలితో స్నేహం చేసి చిరుచినుకై నేలను చేరా పరిగెడుతుంటే మధ్యలోనే మాయమైపోతుంది. వాన రాకకై ఎదురు చూసే తరువు మెడలు ఒరిగిపోతున్నాయి. ఉందంటారా ఉగాది? ఉషోదయ ఉషస్ కిరణాలను ఇంటిలోనికి ఆహ్వానించ పచ్చని ప్లాస్టిక్ మామిడాకులు చిరునవ్వులు చిందిస్తుంటే, పచ్చని వాకిలి లేక డంగు కలర్తో వెలిసిపోతుంటే ఉందంటారా ఉగాది? కొత్త బెల్లం వాసనలు లేనే లేవు. చింత చెట్టు చిగురువేయ చింతిస్తోంది. మామిడి పిందెలు ఎండతో రాలిపోతున్నాయి. వేప పువ్వు జాడ లేనే లేదు. కారం ధరలు, మిర్చి ధరలు మిన్నంటుతున్నాయి. అమ్మ మమకారంతో షడ్రుచులతో మనం తీసుకునే ఉగాది పచ్చడి ఆన్లైన్లో అందుతుంటే ఉందంటారా ఉగాది? ఒక్కసారి ఆలోచించండి. ఇది నా కవిత. ఒక చిన్న విషయం, మనం ఎంతసేపు ఉగాది గురించి చెప్తాము, అన్నీ అలా జరిగిండాలి, ఇలా ఉండాలి అని చెప్తున్నాం. కానీ మన భావి తరాలకి మనం ఏమి ఇస్తున్నాం, ఏం అందిస్తున్నాం, ఏం తెలియజెప్తున్నాం? ఎక్కడో పాఠాల్లో చూడడమే కానీ ఉగాది పచ్చడి ఇలా జరుపుకుంటారు ఉగాది అని పాఠాల్లో చూడడమే కానీ నిజమైన ఉగాదిని మనం పిల్లలకు అందిస్తున్నామా అనేది ఒకసారి ఆలోచించండి. కవులుగా, కవయిత్రులుగా మనమందరం ఇక్కడున్నాం. ఇందాక మేడం గారు, సార్ గారు కూడా అన్నారు, కవి రవిగాంచని చోటు కవిగాంచుంటారు అనేసి. కవితలతోటే మన సమాజంలో ప్రేరణ కలిగించాలన్నా, వ్యక్తుల్లో మార్పు రావాలన్నా కవితలే పునాది, కవులే వారధులు. ఒకసారి ఆలోచించండి, మన భావితరానికి మంచి భవిష్యత్తు అందించాలంటే నాకు అనిపించిన ఒకటే ఒక సోర్స్, ప్రకృతి బాగుంటేనే మనం బాగుంటాం. ఆ ప్రకృతిని మనం నాశనం చేస్తున్నాం. అలా కాకుండా ప్రకృతి యొక్క గొప్పతనాన్ని పిల్లలకి తెలియచేస్తూ తరువుల అభివృద్ధికి మనవంతు కృషి చేయాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఈ సభకు ఒక విశిష్టత ఉంది. Thank you sir. ఈ సభకు విశిష్టత ఉంది. ఈ సభలో ఒక తండ్రి సన్మానం పొందితే ప్రజాసేవలో న్యాయవాదిగా కొనసాగుతూ పేదల పక్షాన నిలబడి నిరంతరం నవ్వుతూ ఎటువంటి పేద పౌరుడు వచ్చినా కూడా ఆయన తన న్యాయ సేవలను అందిస్తూ దాన్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఈ సభలో తండ్రి వెంకటపతి గారి కుమారుడి ప్రదర్శన, వెంకటపతి గారి కుమారుని వాళ్ళ తండ్రి గారి చేతుల మీదుగా సన్మానం చేసే కార్యక్రమాన్ని రండి. వాళ్ళ తండ్రి గారు వెంకటపతి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. Sir, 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 అటువైపు పదండి సార్. వెళ్ళండి, వెళ్ళండి.
సత్యం అది. కొడుకు పుడితే చాలా సంతోషిస్తారు. నేను అన్నప్పుడు, కొడుకు పుట్టినప్పుడు పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు పుట్టినప్పుడే జన్మించదు. జనులా పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహము నాడు పొందిన సుమతి. ఈనాడు అలాగ వస్తున్నాను.
కూర్చోండి, కూర్చోండి. పట్టుకోండి sir. Okay.
Right sir.
Thank you. స్నేహితులు, మా అక్క సోదరులు వాళ్ళందరికీ కూడా కానీ శ్రీమతి అనిత గారిని ఈ సభకు మేడం గారిని ఆహ్వానిస్తున్నాను. మేడం గారిని మీకు ఒకసారి పరిచయం చేయాల్సిందిగా చేస్తున్నాను మేడం. ఒకసారి బ్రాంచ్ పోస్ట్ మాస్టర్గా మనకు పుంగనూరు బస్ స్టాండ్ సమీప గోకుల్ సర్కిల్లో ఉంటున్నారు. ధన్యవాదాలు.
సభలో ఉన్న అందరికీ నమస్కారం. మన పెద్దలు సరస్వతమ్మ మేడం గారు, సుకుమార్ బాబు సార్ గారు, నాగరాజు గారు మరియు జయపాల్ సార్, మీరు అందరూ కూడా, అందరికీ కూడా ముందస్తుగా విశ్వావసు నామ సంవత్సరంకి శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. చదువుకునే రోజుల్లోన ఇట కవి సమ్మేళనాలని చదువుకున్నాము. నేను ఎప్పుడు కూడా ఎక్కడ అటెండ్ అయ్యింది లేదు. కాకపోతే పుంగనూరు కవుల గురించి మాత్రం నేను అప్పుడప్పుడు వార్తలు అయితే చూస్తూనే ఉంటాను. మీరు తీసుకుంటున్నటువంటి అవార్డ్స్ కానీ అటువంటివి అక్కడక్కడ మీరు కండక్ట్ చేస్తున్నటువంటి ప్రోగ్రామ్స్లో మీ ఇన్వాల్వ్మెంట్ ఉండి మీరు చేయడం అనేది కూడా అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను. మీ అందరికీ కూడా నా శుభవందనాలు. పాతకాలంలో చూసినట్టయితే నేను చదువుకున్న రోజుల్లో నాకు తెలిసినంత వరకు ఈ కవులకు అనేది ఎంతో ప్రాముఖ్యత ప్రతి రాజ్యంలోన ఉండేది. పెద్ద పీట ఉండేది అనమాట వీళ్ళకి ప్రతి ఆస్థానంలోన. ఎందుకంటే కవిత్వము, సాహిత్యము అనేది చాలాసార్లు చరిత్రలో చూసినట్టయితే గన ప్రజల మానసికంగా వాళ్ళ పరిపక్వతకు కానీ, వాళ్ళని మంచి దారిలో నడిపించడానికి కానీ, భక్తి మార్గంలో నడిపించడానికి కానీ, అలాగే సంఘ సంస్కర్తలు కూడా కొన్ని సాహిత్యాన్ని ఒక మాధ్యమంగా తీసుకొని దేశాన్ని బాగు చేసినటువంటి సందర్భాలు మన గురజాడ అప్పారావు గారు కానీ, అలాగే శ్రీశ్రీ గారు కానీ, అటువంటి వాళ్ళ కవితలతోన సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగారు. అలాగే మన అన్నమయ్య లాంటి కవులైతే గన భక్తి మార్గంలో ప్రజల్ని మంచి దారిలో నడిపించేటటువంటి ప్రయత్నం అయితే జరుగుండది. అలాగే మన రాజుల కాలంలో అయితే గన ప్రతి రాజ్యంలోనూ ఒక కవి ఆస్థానము, అందులోన కవులు, పండితులు అంతా కూడా ఆ సంవత్సరానికి కావాల్సినటువంటి ఆ రాజుగారికి ఇవ్వాల్సిన సలహాలంతా కూడా ఈ వాళ్ళ నుంచి రావడము, ఈ విధంగా ఉండేది. ఇప్పుడు రోజులు మారాయి, అంతా కూడా మోడర్న్ డేస్ అయింది. సో తెలుగు యొక్క ప్రాముఖ్యతని మీరందరూ కూడా ఇంకా విస్తరింపజేస్తున్న మీ అందరికీ కూడా thanks చెప్పాలి. ఎందుకంటే గన తెలుగు అనేది మన మాతృభాష, అమ్మ భాష. సో ఈ కాలంలో కూడా తెలుగు గురించి కూడా మన వాళ్ళు ఖచ్చితంగా ఇంగ్లీష్ మాట్లాడడమే కాకుండా ఇంగ్లీష్ అడిషనల్గా ఉండాలి, కానీ మాతృభాష మీద పట్టు కానీ దాని ప్రోత్సాహం కానీ తగ్గకుండా ఉండాలి. దానికోసమని మీరందరూ కృషి చేస్తున్నారు. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.